హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఒక మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి ఒక apartment flat గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉండడం జరిగిందండి. ఓకేనా? త్రిబుల్ బెడ్రూమ్ అదేవిధంగా డబుల్ బెడ్రూమ్తో మనకి ఈ అపార్ట్మెంట్లో మనకు ఫ్లాట్స్ అయితే ఉండడం జరిగింది. త్రిబుల్ బెడ్రూమ్ వచ్చేసి పదిహేడు వందల ఇరవై ఎస్ఎఫ్టీతో మనకు త్రిబుల్ బెడ్రూమ్ ఉందండి. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ విషయానికి వస్తే పదకొండు వందల యాభై డబ్ స్క్వేర్ ఫీట్లో ఒకటి, అదేవిధంగా పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీతో ఇంకొకటి, ఆ విధంగా మనకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే ఉండడం జరిగిందండి. ఇప్పుడు మీకు వచ్చేసి నేను లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీలో ఉన్నటువంటి పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీలో ఉన్నటువంటి ఒక apartment flat గురించి మీకు చూపించబోతున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి ఈ మెయిన్ డోర్కి ఎదురుగా వచ్చేసి మనకు టీవీ యూనిట్ అనేది మనకి ఇక్కడ రావడం జరుగుతుందండి. అదేవిధంగా మనం ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే అది కూడా ఒకసారి చూద్దాం మనం. ఓకేనా? ఇక మీకు ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుందండి అపార్ట్మెంట్ కల్చర్ ఎలా ఉంటుంది అంతా కూడాను. జనరల్గా మీకు ఎలాంటి ఫార్మాలిటీస్ అయితే ఉందో అవన్నీ అలాగే వర్తిస్తాయండి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా పక్కనే మనకు సర్వీస్ ఏరియా మనకి ఇవ్వడం జరిగిందండి ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే పూజ గది, పూజ గది పక్కనే మనకు కిచెన్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా? ప్రతిదీ కూడాను మనకు వాస్తు ప్రకారమే మనకి ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారండి. ఇల్లంతా కూడా చాలా బాగుంది, ఇక్కడ ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా? ఇస్కాన్ సిటీ ఏరియాలో నెల్లూరు నెల్లూరులోని ఇస్కాన్ సిటీ ఏరియాలో మంచి ప్రైమ్ ఏరియాలో మనకి ఫ్లాట్స్ అయితే ఉండడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం వచ్చి ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు అన్ని విధాలా ఓకే అనుకుంటేనే తీసుకునే ట్రై చేయండి. ఓకేనా? మన కాస్ట్ విషయానికి వస్తే రేట్ వచ్చేసి పర్ స్క్వేర్ ఫీట్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందలు చెప్పడం జరుగుతుందండి. ఓకేనా? ఒక స్క్వేర్ ఫీట్ యొక్క వాల్యూ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందలు అని చెప్తున్నారు. ఓకేనా? ఇంటికి సంబంధించి మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ప్రతి బెడ్రూమ్ కూడాను అటాచ్డ్ వాష్రూమ్ అనేది మనకి ఇచ్చినారండి ఇక్కడ. ఓకేనా? ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇక్కడ వచ్చేసి వీళ్ళు అన్ని ఫెసిలిటీస్ మీకు ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కానివ్వండి అంతా కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, అందులో మనకు మంచి ప్రైమ్ ఏరియాలో ఉంది కాబట్టి ఇంకా చాలా బాగుంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవాలనుకుంటే మాత్రం నా నెంబర్ అయితే చెప్తాను. నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నేను డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేస్తానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా? ఇంటికి సంబంధించి ఇంకా మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే పోస్ట్ చేస్తానండి. ఒకసారి డిస్క్రిప్షన్లో కూడా చూస్తానికి ట్రై చేయండి. ఇంటి మెజర్మెంట్స్ కానివ్వండి అన్నీ కూడా మీకు అన్నీ కూడా నేను పోస్ట్ చేస్తాను. ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకేనా? Thank you.